Srisailam లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏపీ గవర్నమెంట్ చాలా ఎంతో బాగా భక్తులకు సౌకర్యం కల్పించింది. ఇంతకుముందు గవర్నమెంట్ లేకుండా ఇప్పుడున్న గవర్నమెంట్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, పారిశుద్ధ్య డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడున్న ఆఫీసర్స్ కానీ చాలా ఎంతో మంచిగా పబ్లిక్కి సేవలు అందిస్తున్నారు. ఇలాంటిది ఇంతకుముందుకు ఏ గవర్నమెంట్ ఉన్నా చూడలేదు. ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఎన్నో వసతులు కల్పించారు. పేదవారికి కానీ ఉన్నవారికి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా, చిన్నపిల్లలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఎంతో సేవలు అందించారు. మాకు ఇంతకుముందుకి నాలుగు గంటలు ఐదు గంటలు దర్శనం అయ్యేది. ఇప్పుడు వచ్చేసి ఒక వన్ వన్ అవర్లో మంచి దర్శనం అయ్యింది. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి గవర్నమెంట్ ఇంకా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాం.
శివరాత్రి బ్రహ్మోత్సవాలకు వచ్చినందుకు హాఫ్ అన్ అవర్లో దర్శనం అయింది. Srisailam దేవస్థానం మంచి అభివృద్ధి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. వాటరు అన్ని ఫెసిలిటీ ఉన్నాయి, మంచిగా ఉన్న దేవస్థానం. పోలీసు వారు కూడా బాగా సహకరిస్తున్నారు. దేవస్థానం దగ్గర మంచి లైన్కి కూడా వచ్చి చూసుకుంటారు ఎప్పటికప్పుడు అని.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్కు శివలింగం దగ్గరికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి మహాశివరాత్రి పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నారు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఏదేమైనా ప్రతి ఒక్కరికి దైవ దర్శనం అందేలాగా చూస్తున్నారు. అది ఆయనకు దేవుడు ఆశీస్సులు ఇవ్వాలనేది మనసారా కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఈ దర్శనంలో అందరికీ ఒక గంటలోపే ఈ దర్శనం భాగ్యం కలిగింది. ఈరోజు చాలామంది దర్శనం దొరుకుతుందో దొరకదనే ఉద్దేశంతో కూడా ఉన్నారు. అది జరిగింది. అందరికీ ఈ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
స్వామి, శ్రీశైల బ్రహ్మోత్సవాలకు వచ్చినాం స్వామి. ఆదోని నుంచి వచ్చినాం మేము, కర్నూలు డిస్టిక్. బ్రహ్మ అన్నీ బాగున్నాయి. కొద్ది వాటర్ స్నానానికి కూడా మా స్వామి వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక లైన్ పైపులు పెట్టేసి స్నానాల కింద వాటర్ ఇటు చేస్తే మేము స్నానాలు చేసి వెళ్ళిపోతాం. ఎక్కడ నీళ్ళ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. అదొక్కటి మారిస్తే చాలు, మిగతా అంతా బాగుంది స్వామి. ఓం నమ శివాయ. ఓం నమ. దర్శనం మీ నిన్న గంట సేపుకంతా వచ్చేసినాం, తొందరగా అయిపోయింది మాకు. ఇరుముడులు ఉన్న వాళ్ళకైతే తొందరగా అయిపోయింది స్వామి. బాగుంది, అంతా బాగుంది స్వామి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ప్రస్తుతం మేమైతే మూడు రోజులు అవుతుంది ఈ Srisailam కి వచ్చి. ఇప్పటివరకైతే ప్రస్తుతానికి టెంట్లు కానీ Srisailam లో మొత్తం మంచిగానే అరేంజ్మెంట్లు అయితే బాగానే ఉన్నాయి. బాత్రూంలో కానీ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా కొన్ని బాత్రూమ్లు ఎక్స్ట్రాగా ఉండుంటే మంచిగా ఉండేది. ఆ మనీ పెట్టినా కూడా బాత్రూంలో కాడ వాటర్ కాడ కొంచెం ఇబ్బంది పడుతున్నాము. టెంట్లు కాడ కానీ పార్కింగ్ పరంగా కానీ ప్రస్తుతానికి పర్లేదు. దర్శనం కూడా ఈజీగా అవుతుంది. అందరినీ లెవెల్గా పంపిస్తున్నారు పబ్లిక్ని. స్వాములకు సపరేట్గా, సివిల్స్ సపరేట్గా అందరినీ పంపించేసి ఒక గంట గంటన్నరలో కూడా దర్శనాలు అన్నీ మంచిగానే అవుతున్నాయి. ఇంకా కొంచెం వాటర్ సప్లై, బాత్రూమ్ సప్లైలు పెట్టి ఇంకా కొంచెం కేర్ తీసుకుంటే ఈ గవర్నమెంట్ చాలా మంచిగా అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.